గత వారం రోజులుగా జరుగుతున్నటువంటి ఈ కల్తీ మద్యం గురించి నిన్న మరి జి.కొండూరు మండలానికి సంబంధించిన అంకెం ఇందిరా ప్రియదర్శిని గారు మాట్లాడటం జరిగింది. ఆమె కూడా మా మిస్సెస్సే. అయితే మరి ఆమె మీద కానీ నా మీద కానీ నిన్న జి.కొండూరు వైఎస్ఆర్ మండల పార్టీ నాయకులు మాట్లాడటం జరిగింది మా గురించి. మరి మేము మండల ఎంపీటీసీ కూడా గెలవలేకపోయామని చెప్పటం ఆమె మరి ఒక చెల్లెమ్మ మాట్లాడింది. మరి మేము గెలవలేదని అంటే మరి దానికి ఆ రోజునున్న కారణాలు ఎన్నో ఉన్నాయి. మరి మీరు మరి కులాల వారీగా పిలిచి ఎండిఓ ఆఫీసుల్లో కూర్చోబెట్టుకొని అంకెమ్ సురేష్ గారు మీరు రోజు మీ ఇబ్బందుల్లో నిలబడే మనిషి, కానీ ఇవాళ ప్రభుత్వంలో మేమున్నాం కాబట్టి మరి మీకు ఆధార్ కార్డు రావచ్చు, లేకపోతే పెన్షన్ రావచ్చు, లేకపోతే అమ్మఒడి రావచ్చు, లేకపోతే ఇల్లు రావచ్చు, లేకపోతే ఇళ్ళ లోన్లు రావచ్చు, అన్నీ మాతోనే జరుగుతాయి. కాబట్టి మరి రేపొద్దున అంకెమ్ సురేష్ గారు గెలిస్తే అని మిమ్మల్ని ఎవరికి కూడా ఈ పెన్షన్లు కానీ అవి కూడా పథకాలు అమలుపరచం. మరి సురేష్ గారు గెలిచిన రోజున మీకు అందరికి కూడా ఈ పెన్షన్లు ఈ పథకాలన్నీ కూడా కట్ చేస్తామని జరిగి మరి వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు చేశారు. మరి కులాల గురించి మాట్లాడాల్సి వచ్చేపాటికి నేను దడవను, నేను భయపడను అని ఆయన ఇంట్లో ఉంటే ప్రభుత్వం ఏం చేయాలో దానికి సంబంధించిన అధికారులు ఏం చేయాలో వాళ్ళు చేస్తారు. కానీ ఇవాళ కులాలని నా రక్తం, నా గౌడాసు, మరి నా రంగా మండలి, నా రాధా మండలి, నా బీసీలు, నా ఎస్టీలు, మరి ఇవన్నీ మాట్లాడతాం. మరి ఆయన భయపడి కదా ఈ కులాల ప్రసక్తులు తీసుకొచ్చింది. మరి కులాల ప్రసక్తి తీసుకొచ్చే రోజున, నన్ను అరెస్ట్ చేసే రోజున ఆ గొడవలో జోగి రమేష్ తమ్ముడు జోగిరాము కూడా అదే ఉన్నాడు. అదేంటయా మరి సురేష్ని అరెస్ట్ చేయటం మంచిది కాదు, మరి మన కులస్తుడు మనోడు, మరి అరెస్ట్ చేయకూడదు, అన్యాయంగా అతని మీద అక్రమ కేసులు పెట్టారు అని మీరు ఎవరైనా జోగి రమేష్ కానీ జోగి రాము కానీ మరి ఎవరో కూడా ఆ రోజున కుల ప్రసక్తి తీసుకొచ్చి అతను అరెస్ట్ చేయటం కానీ రాజమండ్రి జైలుకు పంపటం, అతను 14 రోజులు రిమాండ్ చేయటం అది పద్ధతి కాదని ఎవరన్నా చెప్పారా? ఇవాళ నకిలీ మద్య కుంభకోణంలో మీకు ఉచ్చు బిగించిన రోజున కులాలు వచ్చినాయా? నిన్న మండల పార్టీ అధ్యక్షుడు జడా రాంబాబు గారు మాట్లాడుతున్నాడు. ఆయన ఆ కులంలో పుట్టాడు కాబట్టి మాట్లాడుతున్నాడు. ఆయన ఆ కులంలో పుడితే ఆ రోజున ఆ కులం గురించి ఎందుకు మాట్లాడలేకపోయాడు? అంకెమ్ సురేష్ గురించి ఎందుకు మాట్లాడలేకపోయాడు?
మరి రాధామిత్ర మండలి, రంగామిత్ర మండలి ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? నువ్వు భయపడి ఇవన్నీ కులాల ప్రస్తావన తీసుకొస్తే వీళ్ళంతా ఏదో రోడ్లెక్కి నీకోసం ధర్నాలు చేస్తారు, గొడవలు చేస్తారు అనుకుంటున్నావేమో. ఎవరు కూడా నీకోసం త్యాగాలు చేసేవాళ్ళు లేరు. నీ బుద్ధి ఏంటో నువ్వేంటో జి.కొండూరు మండలానికి తెలుసు, మైలవరం నియోజకవర్గానికి తెలుసు. అదేవిధంగా మరి ఎమ్మెల్యే గారిని మరి నువ్వు గొట్టంగాడు అని సంబోధించడం జరిగింది. మరి జి.కొండూరు మైలవరం నియోజకవర్గంలోనే గౌడ కులస్తుడు పెద్ద గొట్టంగాడు కాబట్టి అనే నిన్ను మరి నీ వెంట నిలబడకుండా ఆ రోజు నిన్ను ఓడియటం జరిగింది. నువ్వు ఈ గొట్టంగాడు ఈ నియోజకవర్గంలో గెలవడానికి తీసుకెళ్ళి పెడన నియోజకవర్గంలో ఇస్తే అక్కడ ఆడకు తెలియదు కాబట్టి మరి కులమంతా ఒకసారి చూశారు. రెండోసారి సీట్ ఇచ్చే టైంకి వచ్చేప్పటికి నీకు ఆడ కూడా నిన్ను పక్కన పెట్టారు. పెనమలూరులో తీసుకొచ్చి చేస్తే అక్కడ కూడా నువ్వు ఓడిపోవటం జరిగింది. పెనమలూరు నియోజకవర్గంలోనే నీ వెనకమాల నీ గౌడ కులస్తులు ఎవరు కూడా తిరగలేదు. గౌడ కులస్తుల దగ్గరికి పెనమలూరు నియోజకవర్గంలో ఎవరెవరి దగ్గరికి వెళ్ళారో మాకు తెలుసు. గౌడ కులాన్ని దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళారో కూడా మాకు తెలుసు. ఇవాళ గౌడ కులాన్ని కులం రెచ్చగొట్టి ఏదో చేస్తే నేను రాజకీయ లబ్ధి పొందుతానని నీ వ్యక్తిగతమైన లబ్ధి కోసం కులాలను రెచ్చగొట్టడం అనేది కరెక్ట్ కాదు. పైపెచ్చు మరి ఇవాళ అక్కడ తంబాలపల్లి జరిగిన, ఇక్కడ మైలవరం నియోజకవర్గంలో జరిగిన చంద్రబాబు గారు వెంటనే యాక్షన్ అధికారులను ఆదేశాలు జారీ చేసి అవన్నీ వెలికి తీయమని, మరి ఎవరెవరు దానికి సంబంధించిన బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ సస్పెండ్ చేయటం కానీ, మరి అధికారులను కానీ నాయకులను కానీ సస్పెండ్ చేస్తే, మరి మా అధికారం ఉండగా మాది మేము కప్పుపుచ్చుకోవచ్చు. కానీ ఎక్కడికక్కడ ఆదేశాలు జారీ చేసి మొత్తాన్ని సస్పెండ్, అది నాయకులైనా సరే అధికారులైనా సస్పెండ్ చేయటం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఆడబిడ్డలు భర్తలను కోల్పోయి రోడ్డును పడి రాష్ట్రం అంతా కూడా మరి మారుమోగిన రోజును కూడా మీరు ఎక్కడా కూడా ఒక అధికారిని కానీ లేకపోతే ఒక నాయకుడిని కానీ సస్పెండ్ చేసిన విధానం ఉందా? ఎక్కడా కూడా మీరు ఆదేశాలు జారీ చేసి ఆ విధంగా చేసిన విధానం లేదు. ఇవాళ మా ప్రభుత్వంలో మేము ఆదేశాలు జారీ చేసి మరి నాయకుడైనా సరే, ఏ స్థాయి నాయకుడైనా సరే, ఏ స్థాయి అధికారి అయినా సరే సస్పెండ్ చేయటం జరిగింది. మరి సత్యశోధ పరీక్ష రమ్మని అంటున్నారు. సత్యశోధన పరీక్షలకు రావాలంటే మీ జీవితాలు, జగన్మోహన్ రెడ్డి జీవితం కానీ నీ జీవితం కానీ సత్యశోధన పరీక్షలు చేయాలంటే మీ జీవితాలే సరిపోవు. ఎందుకంటే మీరు చేసిన తప్పులు అన్నీ ఉన్నాయి కాబట్టి. సత్యశోధన పరీక్షల గురించి మాట్లాడే విధానం మీ దగ్గర ఉంటే మీ జీవితాలే సరిపోవు.